నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని క్యాంప్ కార్యాలయంలో BRS పార్టీ గజ్వేల్ నియోజకవర్గ ఇంచార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు చిల్లర రాజకీయాలను మానుకోవాలని హెచ్చరించారు. కేసీఆర్ గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదన్నారు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ప్రజల గుండెల్లో ఉన్నారన్నారు. కేసీఆర్ ధ్యాసంతా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధే అన్నారు. పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కేసీఆర్ అని తెలిపారు. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో భారతదేశంలోనే ముందు వరుసలో ఉంచిన ఘనత కేసీఆర్ అన్నారు. అమలు కాని హామీలతో, అమలు కాని ఆరు గ్యారంటీలతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన హామీలను, ఆరు గ్యారంటీలను తుంగలో తొక్కిందని మండిపడ్డారు. గజ్వేల్ నియోజకవర్గంలో ఉండే కాంగ్రెస్ నాయకులు చిల్లర మల్లర రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో Gajwel municipal chairman N C Rajamouli, Gajwel market committee మాజీ chairman Madasu Srinivas, Z P T C Panga Mallesham, Gajwel municipal vice chairman Zaheeruddin, మండల పార్టీ అధ్యక్షులు బండే మధు, తాజా మాజీ సర్పంచులు శ్రీనివాస్ రెడ్డి, దయాకర్ రెడ్డి, టీఆర్ఎస్ పార్టీ నాయకులు అహ్మద్ తదితరులున్నారు.
వర్గంలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌరవ కేసీఆర్ మీద లేని పోని అబండా తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గౌరవ కేసీఆర్ గారు ఈ పది మాసాల కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని వందలాది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల మీద సంతకాలు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకల్లా ఒక కళ్యాణ లక్ష్మి కానీ, ఒక షాదీ ముబారక్ కానీ, తులం బంగారం కానీ వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఒక ఆరు ఏడు వందలు గతంలో కేసీఆర్ గారి సంతకాలు పెట్టిన కేసీఆర్ గారి కాలంలో ఇచ్చినటువంటి సీఎంఆర్ఎఫ్ కానీ, ఈ పది మాసాల కాలంలో ఇచ్చినటువంటి సీఎంఆర్ఎఫ్ కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక చెక్కు వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులను చూసినా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చూసినా ఇలా బ్యాంకులు కూడా జరుచుకునే ప్రయత్నం చేస్తు జరుచుకునే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గజ్వేల్ నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధిలో మీరు వచ్చే నాలుగు సంవత్సరాల కాలంలో ఒక్క వన్ పర్సెంట్ చేయండి. పది మాసాలు అవుతుంది, సింగిల్ పైసా తీసుకురాలే. గతంలో కేసీఆర్ గారు నూట డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి, ప్రొసీడింగ్స్ ఇచ్చి, టెండర్ కాల్ఫర్ చేసినటువంటి అగ్రిమెంట్లు కానటువంటి వర్కులన్నీ కూడా క్యాన్సిల్ చేసినటువంటి నైజం ఇది. ఇలా వర్గల్ గుంటిపల్లి వద్ద పంతొమ్మిది కోట్ల రూపాయలతోని శాంక్షన్ చేసినాం. ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోని గజ్వేల్ మున్సిపాలిటీలో డబుల్ రోడ్ శాంక్షన్ చేసినాం. పది కోట్ల రూపాయలతోని అందిపురంలో గ్రామ మధ్యలో ఉన్నటువంటి రోడ్డు శాంక్షన్ చేసినాం. జిగ్దేపూర్ మండల్ వట్టిపల్లిలో పది కోట్ల రూపాయలతోని వట్టిపల్లి సాలాపూర్ రోడ్ శాంక్షన్ చేసినాం. ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. కనీసం కాంట్రాక్టర్లు పనులు చేయాలంటే దడుచుకుంటున్నారు, భయపడుతున్నారు. గతంలో మా ప్రభుత్వంలో కానీ మీ ప్రభుత్వంలో కానీ వచ్చిన తర్వాత చేసినటువంటి బిల్లులు కనీసం సింగిల్ పైసా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. బిల్లు కావాలంటే టెన్ పర్సెంట్ అడుగుతున్నారు. ఆ టెన్ పర్సెంట్ తీసుకుని పోతే కూడా ఎవరికి ఇవ్వాలనో తెలియదు. అవినీతి ప్రభుత్వం ఇది. కనీసం గజ్వేల్ నియోజకవర్గంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ గ్రూపులు కనిపిస్తున్నాయి, కళ్ళకు కనిపించినట్టు కనిపిస్తున్నాయి. గజ్వేల్ నియోజకవర్గంలో తొమ్మిది కాంగ్రెస్ పార్టీ గ్రూపులు ఉన్నాయి. ఒక్కరికొకరు మీకే పడదు, మాకోసం మాట్లాడే నైతిక అర్హత మీకు లేదు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అభివృద్ధి చేయడానికి సహకరించండి. అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం మీది, నిధులు తీసుకురండి, అభివృద్ధి చేయండి, ప్రజల మెప్పు పొందండి. కళ్యాణ లక్ష్మి ఇస్తా అన్నారు, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అన్నారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా. వర్గంలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌరవ కేసీఆర్ మీద లేని పోని అబండా తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గౌరవ కేసీఆర్ గారు ఈ పది మాసాల కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని వందలాది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల మీద సంతకాలు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకల్లా ఒక కళ్యాణ లక్ష్మి కానీ, ఒక షాదీ ముబారక్ కానీ, తులం బంగారం కానీ వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఒక ఆరు ఏడు వందలు గతంలో కేసీఆర్ గారి సంతకాలు పెట్టిన కేసీఆర్ గారి కాలంలో ఇచ్చినటువంటి సీఎంఆర్ఎఫ్ కానీ, ఈ పది మాసాల కాలంలో ఇచ్చినటువంటి సీఎంఆర్ఎఫ్ కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక చెక్కు వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులను చూసినా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చూసినా ఇలా బ్యాంకులు కూడా జరుచుకునే ప్రయత్నం చేస్తు జరుచుకునే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గజ్వేల్ నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధిలో మీరు వచ్చే నాలుగు సంవత్సరాల కాలంలో ఒక వన్ పర్సెంట్ చేయండి. పది మాసాలు అవుతుంది, సింగిల్ పైసా తీసుకురాలే. గతంలో కేసీఆర్ గారు నూట డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి, ప్రొసీడింగ్స్ ఇచ్చి, టెండర్ కాల్ఫర్ చేసినటువంటి అగ్రిమెంట్లు కానటువంటి వర్కులన్నీ కూడా క్యాన్సిల్ చేసినటువంటి నైజం మీది. ఇలా వర్గల్ గుంటిపల్లి వద్ద పంతొమ్మిది కోట్ల రూపాయలతోని శాంక్షన్ చేసినాం. ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోని గజ్వేల్ మున్సిపాలిటీలో డబుల్ రోడ్ శాంక్షన్ చేసినాం. పది కోట్ల రూపాయలతోని అందిపురంలో గ్రామ మధ్యలో ఉన్నటువంటి రోడ్డు శాంక్షన్ చేసినాం. జిగ్దేపూర్ మండల్ వట్టిపల్లిలో పది కోట్ల రూపాయలతోని వట్టిపల్లి సాలాపూర్ రోడ్ శాంక్షన్ చేసినాం. ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. కనీసం కాంట్రాక్టర్లు పనులు చేయాలంటే దడుచుకుంటున్నారు, భయపడుతున్నారు. గతంలో మా ప్రభుత్వంలో కానీ మీ ప్రభుత్వంలో కానీ వచ్చిన తర్వాత చేసినటువంటి బిల్లులు కనీసం సింగిల్ పైసా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. బిల్లు కావాలంటే టెన్ పర్సెంట్ అడుగుతున్నారు. ఆ టెన్ పర్సెంట్ తీసుకుని పోతే కూడా ఎవరికి ఇవ్వాలనో తెలియదు. అవినీతి ప్రభుత్వం ఇది. కనీసం గజ్వేల్ నియోజకవర్గంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ గ్రూపులు కనిపిస్తున్నాయి, కళ్ళకు కనిపించినట్టు కనిపిస్తున్నాయి. గజ్వేల్ నియోజకవర్గంలో తొమ్మిది కాంగ్రెస్ పార్టీ గ్రూపులు ఉన్నాయి. ఒక్కరికొకరు మీకే పడదు, మాకోసం మాట్లాడే నైతిక అర్హత మీకు లేదు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అభివృద్ధి చేయడానికి సహకరించండి. అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం మీది, నిధులు తీసుకురండి, అభివృద్ధి చేయండి, ప్రజల మెప్పు పొందండి. కళ్యాణ లక్ష్మి ఇస్తా అన్నారు, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అన్నారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నారు, రైతు బంధు ఇస్తా అన్నారు, రైతు భరోసా ఇస్తా అన్నారు, రైతు బీమా ఇస్తా అన్నారు. ఎక్కడ రైతు బంధు, రైతు బీమా, రైతు కూలీకి డబ్బులు ఇస్తామని చెప్పి మాట్లాడారు, ఆటో రిక్షా వాడికి డబ్బులు ఇస్తామని మాట్లాడిండ్రు, రైతు కౌలు రైతుకు డబ్బులు ఇస్తామని మాట్లాడారు. మీరు చెప్పిన వాటిని ఫస్ట్ మీరు సవరించుకోండి. ఊర్లలో పోతే చెప్పులతో కొడతారు, ఊర్లలో పోతే వాళ్ళు ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులకు సన్మానం చేస్తే రెడీ ఉన్నారు. మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే గ్రామాలకు వచ్చి రచ్చబండ పెట్టండి, మేము వస్తాం అక్కడికి. రచ్చబండ కార్యక్రమంలో మీరు చెప్పింది ఏంది, మీరు చేసింది ఏంది, ప్రజలకు రండి, తెలుస్తుంది, వాస్తవాలు తెలుస్తాయి. కానీ అవి ఎక్కడ కూడా మాట్లాడకుండా మీరు కప్పిపుచ్చుకోవడానికి, మీ ఉనికిని కాపాడుకోవడానికి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారి మీద చేసే ఆరోపణల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.